సో అంటే మే- మా- మా సోర్స్ ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, అంటే ఈ ఈ పర్టికులర్ జర్నీలో కొన్ని పర్టికులర్ క్యారెక్టర్స్ ఉన్నాయి, ఆ, పవన్ కళ్యాణ్, sharmila కానీ లేకపోతే వి- లోకేష్, ఇవేమీ టచ్ చేయలేదు మూవీలో అన్నారు అని విన్నాను. సో ఎంతవరకు?
అన్ని క్యారెక్టర్లు పెట్టలేమండి. మనం చెప్పినట్లు నేను తండ్రి కొడుకు ఇచ్చిన మాట అన్నప్పుడు there is a clear purpose. Nine to nineteen నా కోర్ స్టోరీ ఇది, దానికి తగ్గట్టుగా నేను క్యారెక్టర్స్ రాసుకోవాలి. కానీ there is no point in having them. It is just that ఈ కథ కుద కుదరలేదు, ఉపయోగపడలేదు నాకు. At least it was not necessary.
అంటే పాదయాత్ర, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రని sharmila గారు కూడా కంటిన్యూ చేశారు. అంటే యాత్రలో అ- అది కూడా ఒక పార్ట్ కదండి.
ఈ సినిమాలో అన్ని యాత్రలు అంటూ ఏం లేవండి. It's not about yatra yatra, it is his journey between from nine to nineteen.
Yes yes okay.
అప్పుడు సి we have ఇప్పుడు రియల్ లైఫ్లో ఒక పది క్యారెక్టర్లు ఉంటుందండి. మనము సినిమాలో ఆ పది క్యారెక్టర్లు పెట్టలేము, ఎందుకంటే మన పది క్యారెక్టర్ని ఓ మూడు క్యారెక్టర్లు రెండు క్యారెక్టర్లుగా చేసి we try to create that drama, we try to communicate that whatever it is move చేయడానికి. అందుకు that's not thing. అంతేగాని are not we కూడా కెప్ట్ it, వీళ్ళందరినీ పెట్టాలి కదా, చాలా చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది.
మహి గారు, మీరు కమర్షియల్ డైరెక్టరు, తెలుగు స్టేట్స్లో ఎలాగ డివిజన్ ఉందో మీకు తెలుసు.
అవును.
సో పర్టికులర్లీ ఏపీలో ఇంత పొలిటికల్ బేస్డ్ కంటెంట్ మూవీని పర్టికులర్ ఒక ఒక లివింగ్ పర్సన్ని తీసుకొని ఆ, ఉన్నప్పుడు అది అంటే ఒక మీ కెరీర్ పరంగా ఒక రిస్క్ అనిపించలేదా? ఒక ఒక పర్సన్ మీద చేయడం అనేది, ఆయన మీద మీ ఒపీనియన్ ఏమైనా ఉండొచ్చు, బట్ కెరీర్ పరంగా రిస్క్ అని అనిపించలేదా మీకు?
I don't know, risk అని మనం చూద్దామండి. అది మనం చేసేది చేద్దాము, ఏం చేసినా రిస్కే. ఆ సినిమా ఆడి ఏ సినిమా చేసి ఆడకపోయినా ఇంకో సినిమా రాదు, ఇది ఇది ఆడకపోయినా రాదు, ఇది ఆడితే ఇంకో సినిమా వస్తుంది. ఇది బాగుంది బ్రహ్మాండంగా ఉంది అంటే మనల్ని హేట్ చేసేవాడు కూడా మనతో అవసరం. ఇది వ్యాపారం అండి. వ్యాపారంలో నీ personal things are least important. కలిసి చేస్తే లాభం వస్తుంది, అవసరం ఉంది అనుకుంటే శత్రుత్వాలు ఏముండవు వ్యాపారంలో, ఎవడైనా ముందరకు పోతుంది అంతే.
సినిమా బాగోకపోతే హేట్ చేయడం వేరు, ఈ సినిమా బాగున్నా హేట్ చేసే వాళ్ళు ఉంటారు.
చేసేవాళ్ళు ఉంటారు అంతే, అది మర్చిపోతారండి. ఎంతసేపు అండి హేటు. వాడు పొద్దున్న లేచి వాడు కోప్పడడానికి బాధపడడానికి ముప్పై ఆరు పంచాయతీలు ఉంటాయి. మన పంచాయతీ ఏముంది, ఒక్కరోజు ఆ శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం రోజు ఎవడో మనం మర్చిపోతున్నాడు.